అయ్యప్ప స్వాములు నిజంగా కొండకు పోయేటప్పుడు బయలు చిన్నగా పావల్లా, ఓపిక అర్జెంటుగా అర్జెంటుగా పాకూడదు. ఓపిక ధైర్యంగా పోవాలా, ధైర్యంగా చూసుకొని దర్శనం చేసుకొని రావాలా. మీరందరూ అందరికీ దేవుని దర్శనం బాగా కావాలా అయ్యప్ప స్వాములు. మిగతా గలాట పడేది అవంతా వద్దు. అయ్యా చిన్నపిల్ల స్వాములు భద్రంగా జాగ్రత్తగా తప్పకుండా జాగ్రత్తగా రావాలా. ఒక పిల్ల ఒక పిల్ల స్వామిని తప్పోతేరా చాలా కష్టము. భద్రంగా వచ్చి తోడుకొని పిల్ల స్వాముల్ని ఏమారకుండా జతల్లో పెట్టుకొని రావాలా. ప్రసాదాలు బాగా తీసుకొని భోంచేసుకొని తిని అందరికీ ప్రసాద ఊర్లో పంచల్లా. అయ్యప్ప స్వాములు మొత్తము తెచ్చి పంచి అయ్యప్ప స్వాములు బా స్వాములు బాగుండాల ఊర్లో అని పేరు రావాల. కల్లుపల్లి గ్రామంలో బిచ్చము బస్సు నిలిపి అక్కడ ఏడ జాగారం ఉంది అక్కడ బస్సు నిలిపి బిచ్చం చేసి స్నానం చేసుకొని భోంచేసుకొని వెళ్ళి రావాల జాగ్రత్తగా. మీరు ఏమాత్రం భయపడే కారణార్థమో లేదు. ఏమన్నా ఉన్న విషయమో సమాచారాలు కానీ అందరికి ఫోన్లు చేసి అయ్యప్ప స్వాములు చెప్పల్లా గ్యారంటీగా, తప్పదు గ్యారంటీగా. అయ్యప్ప స్వాముల్లో గ్యారంటీగా తప్పకుండా ఒకరికి ఒకరికి కలిసి తప్పైనా మళ్ళీ మనిషి దొరకడు. ఖచ్చితంగా పిల్ల స్వాములు పెద్ద స్వాములు ఆ తోడ తోడుగా ఉండే తోడుకొని రావాల. తప్పు పైన ఒక మనిషి రాలేరు. జాగ్రత్తగా ఉండాలా, తెలివి పెట్టుకొని అయ్యప్ప స్వాములు. అది మనిషి ఆలోచించల్లా గ్యారంటీగా. పెళ్ళి కావాలంటే అయ్యప్ప స్వాములు ఎవరైనా పిల్ల స్వాములు ఉమాస్వామి, జస్సు స్వామి, ఓ అన్వే స్వామి వీళ్ళందరూ ఈ పిల్ల స్వాములు పెండ్లు కావాలంటే దర్శనం బాగా చేసుకొని దేవుణ్ణి మొక్కుకొని నాకు పెండ్లు కావాలని మొక్కుకొని రావాలా. లేకపోతే పెండ్లే కాదు విషయం చిన్న పిల్లల స్వాములకి. అట్లా నాకు మొక్కండి, నాకు కావాల పెండ్లి. దేవుణ్ణి అయ్యప్పని ఎప్పటికైనా తెలకూడదు. నేను వచ్చేసరికి రెండు రెండు సంవత్సరానికి వస్తాను. మీరు జాగ్రత్తగా బయలుదేరి వచ్చినప్పుడు ఆ ఊర్లోకి మీరు ఒక పిల్ల స్వామిని తప్పు అయినా కాదు మళ్ళీ పట్టుకునే కయ్యాల. మీరు అందరూ రా అందరూ జాయింట్ జాయింట్గా కలుసుకోవాలా. లేకపోతే అల్లా ఒకరు బస్సు నిలిపిన తావలో కూరగాయలు కొయ్యల్లా ఒకరు, ఒకరు స్వామి కూరగాయలు, ఒకరు స్వామి వంట, ఒక స్వామి నీళ్ళు, ఒక స్వామి ఏమన్నా వాళ్ళకి బిచ్చం పెట్టేది. ఆ బాలస్వామిరా జాగ్రత్తగా పెట్టండి. ఆ బాలాజీ గంట స్వామి మీరు వాయిన్ని మాత్రం ఇష్టపెట్టకూడదు. బాలస్వామిని స్వామిని వాయినరా చల్ల పోట పెట్టినాము. మీరందరూ అందరూ ఏడోడల్లా జాగ్రత్తగా ఉండే ఒడ్డట్లుగా ఉండాలా. పిల్ల స్వాముల్ని జాగ్రత్తగా పెట్టుకొని మీరందరూ ఒకే గుంపుగా బస్ కాడ ఉండాలా. మీరందరూ బిచ్చం చేసి వంట అందరూ తినే బస్ కాడలో ఉండాలా, స్నానాలు చేసుకొని. ఒక మనిషి తప్పైనారా ఎక్కడా చూసే పని లేదు. మాటలకి ఇస్తా. ఓం శరణమయ్యప్ప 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 అయ్యప్ప అయ్యప్ప శరణమయ్యప్ప గోవిందా గోవిందా శరణమయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప చిన్నయ్యప్ప.